హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆ స్టార్ హీరో నాపై పగబట్టాడు, 3 సినిమాలు కోల్పోయాను, నటి కస్తూరి ఆవేదన. హీరోయిన్గా వెండితెరపై హిట్ సినిమాలు చూసిన కస్తూరి ఆ తర్వాత బుల్లితెరకు షిఫ్ట్ అయింది. గృహలక్ష్మిగా అలరించిన కస్తూరి రీసెంట్గా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆమె ఏమంది? ఇండస్ట్రీలో చేసిన తక్కువ సినిమాలైనా హీరోయిన్గా నటి కస్తూరి శంకర్ మంచి పేరు తెచ్చుకుంది. అన్నమయ్య లాంటి సినిమాల్లో ఆమె నటన మెప్పించింది. అయితే ఈమె చాలా తక్కువ సినిమాల్లో హీరోయిన్గా నటించింది. చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. సినిమాలకు దూరమైన కస్తూరి ఫారెన్లో సెటిల్ అయ్యి రీసెంట్గా రీ ఎంట్రీ ఇచ్చింది. ఒకవైపు సీరియల్స్ చేస్తూ అటు వెబ్ సిరీస్లో కూడా సందడి చేస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో ఎంత బిజీగా ఉన్న కస్తూరి శంకర్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఈమె తనకు సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలతో పాటు సెలబ్రిటీలకు సంబంధించిన విషయాల గురించి కూడా తన అభిప్రాయాలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున వార్తల్లో నిలుస్తుంటారు. ఇలా తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కస్తూరి షాకింగ్ విషయాలు వెల్లడించింది. ఒక ఇంటర్వ్యూలో కస్తూరి మాట్లాడుతూ, ఇండస్ట్రీలో వరుస సినిమాలు చేస్తున్న టైంలో ఓ హీరోతో నేను 3 సినిమాలు ఒప్పుకున్నాను. అందులో మొదటి సినిమా స్టార్ట్ అయింది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే అతను నన్ను వేధించడం స్టార్ట్ చేశాడు. టార్చర్ చేస్తూ వచ్చాడు. అంతేకాదు తన లిమిట్స్ దాటి ప్రవర్తించాడని అన్నారు. దాంతో నేను అసహనాన్ని వ్యక్తం చేశాను. ఆ కారణంగా ఆయన మిగతా 2 సినిమాల నుంచి నన్ను తీయించేశారని అన్నారు కస్తూరి. మిగతా 2 సినిమాల నుంచి తప్పించడం వల్లే నేనేం బాధపడలేదు. అది కూడా మంచికే జరిగిందని అనుకున్నా. ఎందుకంటే మనసులో తిట్టుకుంటూ పైకి నవ్వుతూ పలకరిస్తూ నటించడం నా వల్ల కాదని అన్నారు కస్తూరి. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హీరోయిన్గా తెలుగు, తమిళ భాషలో సందడి చేసిన కస్తూరి ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్లు కానీ కాంట్రవర్షియల్ సబ్జెక్టును టచ్ చేసి ఉతికి ఆరేస్తుంది కస్తూరి. సోషల్ మీడియా వేదికగా ఘాటు స్పందనలకు ఆమె పెట్టింది పేరు. ఈ మధ్య త్రిషపై అన్నా డిఎంకేనే చేసిన కామెంట్లు గట్టిగా ఖండించడంతో పాటు ఘాటు వ్యాఖ్యలు చేసింది కూడా.